Hi friends, welcome to I V L Academy. ఈరోజు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రికి లేఖ ఎలా రాయాలో చాలా డీటెయిల్గా తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. ఈరోజు ప్రైవేటు ఉపాధ్యాయులకు సమాన సౌకర్యాలు కల్పించాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రికి ఒక లేఖ రాస్తూ ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా letter to the chief minister. చూడండి, letter to the chief minister of Andhra Pradesh అంటే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రికి ఒక లేఖ. చూడండి, ఇందులో లెటర్లో ఏ పార్ట్ ఎక్కడెక్కడ ఎలా రాయాలో చాలా డీటెయిల్గా తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా మనం వెరీ ఫస్ట్ ఏం రాయాలంటే ఫ్రమ్ అడ్రస్ రాయాలి, అంటే మన అడ్రస్ రాయాలి. ఫ్రమ్ అడ్రస్, your name అంటే రాసే వ్యక్తి పేరు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఈ లెటర్ రాస్తున్నాను, టి ఆర్కే గంగాధర్ అంటే T Radhakrishna Gangadhar. Your address చూడండి, సన్ ఆఫ్ సత్యనారాయణ. సాధారణంగా మనం ఎప్పుడు కూడా మన పేరు రాసిన తర్వాత మన తండ్రి పేరు రాయాలి, అది రాయడం ధర్మం కూడా. సన్ ఆఫ్ సత్యనారాయణ. తర్వాత మన అడ్రస్ రాయాలి. నేను చాలా సింపుల్గా రాస్తున్నాను అడ్రస్, తుని, ఆంధ్రప్రదేశ్. ఇక్కడ పిన్ కోడ్ నెంబర్ కూడా రాయాల్సి ఉంటుంది, five three three four zero four. Letter రాసేటప్పుడు ఎప్పుడు కూడా మనం ఫ్రమ్ అడ్రస్ ఇక్కడ ముందు రాయాలి. మనం ముఖ్యమంత్రికి ఒక లేఖ రాస్తున్నప్పుడు ఇక్కడ కామాలు ఏం అవసరం లేదు. చిన్నప్పుడు చెప్పేవారు టూ పక్కన కామా పెట్టండి, ఫ్రమ్ పక్కన కామా పెట్టండి అని. అలాంటిది ఇప్పుడు ఏం లేదు, సేమ్ ఇలానే రాయండి. తర్వాత ఏం రాయాలంటే డేట్ రాయాల్సి ఉంది. ఈరోజు డేట్ ఎంత? పదవ తారీఖు. పదవ తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. తర్వాత స్టేషన్ రాయాలి. స్టేషన్ అంటే ఎక్కడి నుంచి నేను రాస్తున్నాను? తుని, తుని నుంచి రాస్తున్నాను కాబట్టి ఇలా రాయాలి. తర్వాత టు అడ్రస్ రాయాలి. టు టూ అంటే సరిపోతుంది. ఇక్కడ కూడా సింపుల్గా ఫ్రమ్ అని రాస్తే సరిపోతుంది, అడ్రస్ రాయనవసరం లేదు. ఫ్రమ్ అని రాస్తే సరిపోతుంది. ఇక్కడ కూడా సింపుల్గా టూ అని రాస్తే సరిపోతుంది. టూ రాసి ఎవరికి రాస్తున్నాం? The honourable chief minister of Andhra Pradesh. The honourable chief minister of Andhra Pradesh. ఇక్కడ నేను మొత్తం హానరబుల్ అని రాయలేదు. హెచ్ఓఎన్ పక్కన మనం అపాస్ట్రఫీ ఇస్తే అది హానరబుల్ అవుతుంది. ఇలాంటి పదాలు గుర్తుపెట్టుకోవాలి. హానరబుల్ కూడా రాసుకోవచ్చు, ఇలా కూడా రాసుకోవచ్చు, the honourable chief minister of Andhra Pradesh. కింద ఏం రాయాలంటే chief minister office, chief minister's office.
అంటే ముఖ్యమంత్రి యొక్క కార్యాలయం వెలగపూడి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి యొక్క కార్యాలయం యొక్క ఆఫీస్ ఎక్కడుందంటే Velagapudi comma Amaravati. Same address రాయాల్సి ఉంటుంది. అలాగే ఆంధ్రప్రదేశ్, ఇక్కడ pin code number five triple two three seven Velagapudi యొక్క పిన్ కోడ్ నంబర్. ఇలా రాయాలి. ముందు ఫ్రమ్ అడ్రస్ మన పేరు, తర్వాత డేట్, స్టేషన్, తర్వాత టు టు అడ్రస్ రాయాల్సి ఉంటుంది. తర్వాత సబ్జెక్ట్ రాయాల్సి ఉంటుంది. సబ్జెక్ట్ అంటే ఏంటి? విషయం. Request for equal facilities for private teachers. చూడండి, request for equal facilities for private teachers అంటే ప్రైవేట్ ఉపాధ్యాయులకు సమాన సౌకర్యాల కోసం అభ్యర్థన. రిక్వెస్ట్ అంటే అభ్యర్థన, ఫర్ అంటే కోసం, ఈక్వల్ ఫెసిలిటీస్ అంటే సమాన సౌకర్యాలు, ఫర్ ప్రైవేట్ టీచర్స్ అంటే ప్రైవేట్ ఉపాధ్యాయుల కొరకు. ఇక్కడ శాల్యుటేషన్ అంటే ఏం రాయాలంటే హానరబుల్ సార్. ఇంతకుముందు మనం చెప్పుకున్నాం, ఇక్కడ ఎన్ పక్కన అపాస్ట్రఫీ ఇస్తే అది హానరబుల్ అవుతుందని. హానరబుల్ సార్ అని రాసిన తర్వాత కామా ఇవ్వచ్చు లేదా ఇవ్వకపోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. తర్వాత బాడీ ఆఫ్ the letter అంటే మనం రాయబోయే విషయం ఏంటంటే, I'm writing this letter to bring to your notice the long standing issue of disparity in facilities for private teachers compared to their government counterparts. చూడండి, I'm writing this letter అంటే నేను మీకు ఈ లేఖ రాస్తున్నాను. I'm writing this letter అంటే నేను మీకు ఈ లేఖ రాస్తున్నాను. ఇది ప్రజెంట్ కంటిన్యూస్లో ఉంది. This letter అంటే ఈ లేఖ. To bring to your notice, to bring అంటే తీసుకురావడానికి, టు your notice అంటే మీ దృష్టికి. నేను ఈ లేఖ రాస్తున్నాను మీ దృష్టికి తీసుకురావడానికి. The long standing issue of disparity in facilities of private teachers. Long standing issue of disparity అంటే చాలా కాలంగా ఉన్న అసమానతలు, ఇన్ ఫెసిలిటీస్ అంటే సౌకర్యాల విషయంలో, ఆఫ్ ప్రైవేట్ టీచర్స్ అంటే ప్రైవేట్ ఉపాధ్యాయులకు, కంపేర్ టు అంటే పోలిస్తే, there government counter parts అంటే ప్రభుత్వ ఉద్యోగులతో పోలిస్తే, కౌంటర్ పార్ట్స్ అంటే సమాన హోదా కలిగిన వ్యక్తి. ఇక్కడ ప్రైవేట్ టీచర్ అయినా టీచరే, ఇక్కడ గవర్నమెంట్ టీచర్ అయినా కూడా టీచరే, ఇద్దరూ కౌంటర్ పార్ట్స్ అంటే సహ ఉద్యోగులు అనే అర్థం వస్తుంది. అంటే ప్రభుత్వ ఉద్యోగులతో పోలిస్తే ప్రైవేటు ఉపాధ్యాయులకు సౌకర్యాల విషయంలో చాలా కాలంగా ఉన్న అసమానతలను మీ దృష్టికి తీసుకురావడానికి ఈ లేఖ రాస్తున్నాను. As a private teacher myself, I believe it is essential to provide equal opportunities and facilities to ensure quality education for all students. చూడండి, as a private teacher myself అంటే నేను ఒక ప్రైవేట్ టీచర్గా, యాజ్ అంటే వలే, ఏ ప్రైవేట్ టీచర్ అంటే ప్రైవేట్ ఉపాధ్యాయుని వలె, మైసెల్ఫ్ అంటే నేనే ఒక ప్రైవేట్ ఉపాధ్యాయునిగా లేదా ప్రైవేట్ ఉపాధ్యాయుని వలె, I believe నేను నమ్ముతాను, it is essential to provide equal opportunities. It is essential అంటే చాలా అవసరం, టు ప్రొవైడ్ అంటే అందించడం, ఈక్వల్ ఆపర్చునిటీస్ అంటే సమాన అవకాశాలు, అండ్ మరియు ఫెసిలిటీస్ సమాన సౌకర్యాలు అందించడం అవసరమని నేను నమ్ముతాను. To ensure quality education for all students అంటే విద్యార్థులందరికీ నాణ్యమైన విద్యను అందించడానికి సమాన అవకాశాలు మరియు సౌకర్యాలను అందించడం చాలా అవసరమని నేను నమ్ముతాను. ఇలా మీరు ఒక్కొక్క పదాన్ని కనెక్ట్ చేసుకుంటూ లెటర్ రాయాల్సి ఉంటుంది. I request you to consider providing private teachers with అంటే ప్రైవేట్ ఉపాధ్యాయులను అందించడాన్ని పరిగణించమని నేను మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను. I request you అంటే మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను, టు కన్సిడర్ పరిగణించమని, ప్రొవైడింగ్ అంటే అందించమని, ప్రైవేట్ టీచర్స్ ప్రైవేట్ ఉపాధ్యాయులకు, విత్ అంటే తో, వేటితో, ఇప్పుడు నేను రాయబోయే వాటితో. Equal pay scales, access to training and development programs, health insurance and retirement benefits. Equal pay scales అంటే సమాన వేతనాలు, access to training and development programs అంటే శిక్షణ మరియు అభివృద్ధి కార్యక్రమాలకు అవకాశం కల్పించడం, access to health insurance and retirement benefits అంటే ఆరోగ్య బీమా మరియు పదవీ విరమణ ప్రయోజనాలు. హెల్త్ ఇన్సూరెన్స్ అంటే ఆరోగ్య బీమా అండ్ మరియు రిటైర్మెంట్ బెనిఫిట్స్ అంటే పదవీ విరమణ ప్రయోజనాలు. This would not only motivate private teachers but also improve the overall standard of education in the state. ఇది ప్రైవేట్ ఉపాధ్యాయులను ప్రోత్సహించడమే కాకుండా రాష్ట్రంలో మొత్తం విద్యా ప్రమాణాలను మెరుగుపరుస్తుంది. This would not only motivate private teachers అంటే ఇది ప్రైవేట్ ఉపాధ్యాయులను ప్రోత్సహించడమే కాకుండా but also improve the overall standard of education in the state అంటే రాష్ట్రంలో మొత్తం విద్యా ప్రమాణాలను మెరుగుపరుస్తుంది. ఇంప్రూవ్ అంటే మెరుగుపరుస్తుంది, ఓవరాల్ స్టాండర్డ్ ఆఫ్ ఎడ్యుకేషన్ అంటే మొత్తం విద్యా ప్రమాణాలను. ఈ విధంగా పూర్తి చేయాలి. చివరిగా ఏం రాయాలంటే యువర్స్ సిన్సియర్లీ, కామా ఉండాలి, యువర్స్లో ఫస్ట్ లెటర్ క్యాపిటల్ ఉండాలి, తర్వాత మీ పేరు రాయాల్సి ఉంటుంది, your sincerely. ఇలా మీరు ఒక లెటర్ ముఖ్యమంత్రికి కానీ ప్రధానమంత్రికి కానీ ఎవరికైనా రాయొచ్చు. సింపుల్గా లెటర్ రాసే విధానం. మీకు ఏమైనా సందేహాలు ఉంటే మీరు ఇమీడియట్గా కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.